జై శ్రీరామ్. అందరికీ నమస్తే అండి. నేను మేఘనారెడ్డి. ఈరోజు నేను మన ఛానల్ ద్వారా అంజనాద్రి క్షేత్రంలో జరిగిన వసంత నవరాత్రుల వేడుకలని, అదేవిధంగా సీతారాముల వారి కళ్యాణ విశేషాలని అన్నీ మీతో షేర్ చేస్తానండి. రాముల వారి కళ్యాణం అంటే ఊరూరా పండగే అండి. తెలుగింటిలో ఒక పెద్ద పండగ అని చెప్పొచ్చు. రాముల వారి కళ్యాణం జరగని వీధంటూ ఉండదు, ఊరంటూ ఉండదండి. అంత విశేషం రాముల వారి కళ్యాణాన్ని సంతరించుకుందండి. ఎవరింటిలో పెళ్ళైతే వారు మాత్రమే సందడిగా ఉంటారు. రాముల వారి కళ్యాణం అంటే అండి ఊరు ఊరంతా సంతోషంగా మా ఇంటి పెళ్ళి, సీతమ్మ వారు మా ఇంటి ఆడబిడ్డ, రాముల వారి పెళ్లి జరుగుతుంది అని ఎంతో సంతోషంగా ఎంతో ఉత్సాహంగా ఈ విధంగా ముత్తైదులంతా కలిసి తలంబ్రాలు కలపడం ఇలాంటివి ఎన్నో చేస్తుంటారండి. అంజనాద్రి క్షేత్రానికి కూడా అండి అంజనాద్రి కాలనీ వాసులు, రామచంద్రపూర్ కాలనీ వాసులు, వెంకటేశ్వర కాలనీ వాసులు, ఈ విధంగా భగత్ నగర్ కాలనీ వాసులు అందరూ చీరని, షారట్టు వస్త్రాలని, తలంబ్రాలని, కానుకలని అంజనాద్రి క్షేత్రానికి ఎంతో వైభవంగా చేర్చడం జరుగుతుందండి. రాముల వారి కళ్యాణం అంటే ప్రధాన ఘట్టం తలంబ్రాలు అని చెప్పొచ్చండి. అటువంటి తలంబ్రాలకి అంజనాద్రి క్షేత్రంలో ఒక విశేషం దాగి ఉందండి. గోటి తలంబ్రాలనే రాములవారి కళ్యాణంలో ఉపయోగించడం జరుగుతుందండి. భద్రాద్రి రాముడు, ఆ తర్వాత మన అంజనాద్రి రాముడు అండి. పది సంవత్సరాల నుంచి అంజనాద్రి క్షేత్రంలో గోటి తలంబ్రాలని మాత్రమే రాములవారి కళ్యాణంలో ఉపయోగించడం జరుగుతుందండి. మాధవి గారు ఈ సేవకి శ్రీకారం చుట్టారండి. వా వారు ఇంకా వారి బృందం ఎప్పుడూ గోటి తలంబ్రాలని స్వామివారికి చేర్చడం జరుగుతుందండి. అదేవిధంగా అండి అంజనాద్రి కాలనీ వాసులు కూడా చీరని, షారని, పట్టు వస్త్రాలని, తలంబ్రాలని స్వామివారికి ఎంతో భక్తి శ్రద్ధలతో చేర్చడం జరుగుతుందండి. ఏ యుగానికైనా ఏ తరానికైనా ఆదర్శవంతుడు మన శ్రీరాముడే అండి. ఒక మనిషి ధర్మ మార్గంలో బ్రతకడానికి అవసరమైందే రామాయణం అండి. ఒక తండ్రికి కొడుకు మీద ఉన్న ప్రేమ, ఒక కొడుకుకి తండ్రి మీద ఉన్న గౌరవం, ఒక భర్తకి భార్య మీద ఉన్న బాధ్యత, ఒక భార్యకి భర్త మీద ఉన్న నమ్మకం, ఒక అన్నకి తమ్ముడి మీద ఉన్న విశ్వాసం, ఒక తమ్ముడికి అన్న మీద ఉన్న మమకారం, కుటుంబ విలువలు కూడా అండి రామాయణం చూసి మనం నేర్చుకోవచ్చు అన్నమాట. అదేవిధంగా అండి బ్రహ్మశ్రీ డాక్టర్ గర్రపల్లి మహేశ్వర శర్మ గారు అంజనాద్రి క్షేత్ర ఆస్థాన పౌరాణికులుగా ఉన్నారండి. వసంత నవరాత్రుల వేడుకలను పురస్కరించుకొని వారు మూడు రోజుల పాటు శ్రీ గురుదత్త వైభవ ప్రవచనాలని వినిపించడం జరిగిందండి. బ్రహ్మశ్రీ డాక్టర్ గర్రెపల్లి మహేశ్వర శర్మ గారు ప్రవచనం చెబితే భక్తులంతా మంత్రముగ్ధులై వింటారండి. ఎన్నో విషయాలు గురువుగారు మనకి తెలియచేయడం జరుగుతుందండి. కొన్ని విషయాలు ఆలోచింపజేస్తాయి, మరికొన్ని విషయాలు ఆనందింపజేస్తాయండి. ఎన్నో విశేష కార్యక్రమాలు అంజనాద్రి క్షేత్రంలో జరుగుతాయండి. అదేవిధంగా గురువుగారి ప్రవచన అనంతరం అండి ప్రతిరోజు భక్తులకి అల్పాహారం, అన్నప్రసాద వితరణ ఈ విధంగా జరిగిందండి. అదేవిధంగా అండి భక్తులకు కూడా అండి ఎంతో సంతోషంగా అంజనాద్రి క్షేత్రంలో తొమ్మిది రోజుల పాటు కార్యక్రమాలకు వీరు హాజరయ్యారండి. అదేవిధంగా అండి ఎంతో మహిమాన్వితమైన సుందరకాండ హోమాలు కూడా అంజనాద్రి క్షేత్రంలో మూడు రోజుల పాటు హైదరాబాద్ వేద పండితులచే నిర్వహణ చేయడం జరిగిందండి. వేద పండితులు కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో మూడు రోజుల పాటు సుందరకాండ హోమాలని, సుందరకాండ పారాయణం కూడా చేయడం జరిగిందండి. భగవంతుడి సంకల్పం ఉంటేనే అండి ఇంతటి మహిమాన్వితమైన హోమాలు చేయడం జరుగుతుందండి. అంజనాద్రి క్షేత్రంలో ఎంతో వైభవంగా ఎటువంటి ఆటంకం లేకుండా మూడు రోజుల పాటు సుందరకాండ హోమాలు కూడా చేయించడం జరిగిందండి. మూడు రోజుల పాటు ఈ ఫలం అనేది ఉంటుందనుకోవద్దండి. జీవితకాలం అంటే హోమాది కార్యక్రమం చేసినప్పుడు వేద పండితులు పఠించిన వేద మంత్రాలు అయి ఉండొచ్చు, హోమాది ద్రవ్యాలు అయి ఉండొచ్చు, ఆవాహన చేసిన దేవతామూర్తులు అయి ఉండొచ్చు. అవన్నీ అంజనాద్రి క్షేత్రంలో ఆ ప్రదేశంలో నిక్షిప్తమై ఉంటాయండి. భక్తులు వెళ్ళి అంజనాద్రి క్షేత్రం అంతా ప్రదక్షిణ చేసి స్వామివారిని దర్శించుకుంటే వారికి పుణ్యం అనేది కలుగుతుంది అండి. అందుకే అండి హోమాది కార్యక్రమాలు, యజ్ఞాలు, యాగాలు జరిగిన ప్రదేశానికి వెళ్ళాలి అని ఎందుకంటారంటే ఇటువంటి శక్తి నిక్షిప్తమై ఉంటుంది కాబట్టి. ఒక్కసారి పూర్ణాహుతిని అందరూ దర్శించుకోండి. అదేవిధంగా అండి మన అంజనాద్రి క్షేత్రంలో వసంత నవరాత్రులను పురస్కరించుకొని హనుమా చాలీస పారాయణం కూడా గురువుగారి ఆధ్వర్యంలో జరగడం జరిగిందండి. ఎంతో చక్కగా హనుమా చాలీస పారాయణం కూడా చేయడం జరిగిందండి. భక్తులు భక్తులు కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో హాజరవ్వడం జరిగిందండి. ఇటువంటి ఎన్నో పుణ్యకార్యాలు అంజనాద్రి క్షేత్రంలో జరుగుతాయండి. భక్తులు కూడా ఎంతో అదృష్టవంతులు అని చెప్పాలండి. ఎందుకంటే ఇంతటి మహిమాన్వితమైన కార్యక్రమంలో వారు పాలు పంచుకున్నందుకు. అదేవిధంగా అండి ఇప్పుడు శోభాయాత్ర కార్యక్రమానికి ఒక్కసారి మనం వెళ్దామండి. చూడండి, శోభాయాత్ర కార్యక్రమం అంటే స్వామివారికి కళ్యాణం రేపనగా ఈ విధంగా కాలనీ వాసులు అందరూ కలిసి ఈ విధంగా అంజనాద్రి క్షేత్రానికి ఎంతో వైభవంగా చేర్చడం జరుగుతుంది అని చెప్పాను కదా. పట్టు వస్త్రాలు అందులో భాగంగానే కోలాటలు, భజనలు ఎంతో చక్కగా ఈ సందడి చేస్తాయండి. ప్రతి ఒక్కరి మొహంలో కూడా ఏదో తెలియని ఆనందం అండి. స్వామివారి కళ్యాణము, మా రాములవారి కళ్యాణము అంటూ చూడండి చీరని, షారని, పట్టు వస్త్రాలని అంజనాద్రి కాలనీ వాసులు, భగత్ నగర్ కాలనీ వాసులు ఈ విధంగా గోటి తలంబ్రాలు ఎంతో భక్తి శ్రద్ధలతో ఈ విధంగా అమ్మవారికి అయ్యవారికి చేర్చడం జరుగుతుందండి. అందరి నోట ఒకటే మాట, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఆనందం ఆనందం ఆయనే మన రామయ్య పెళ్లి కొడుకు ఆయనే, ఆనందం ఆనందం ఆయనే మన సీతమ్మ పెళ్లి కూతురు ఆయనే అంటూ ఎవరి నోట చూసినా ఇదే పాట అండి. ఎంతో భక్తి శ్రద్ధలతో ఇది మా భాగ్యం, ఇది మా సేవ, ప్రతి సంవత్సరం ఈ సేవ కోసం అండి కాలనీ వాసులందరూ కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో ఎదురు చూస్తారండి. పట్టు వస్త్రాలని, తలంబ్రాలని అంజనాద్రి క్షేత్రానికి ఎంతో వైభవంగా చేర్చడం జరిగిందండి. ఇప్పుడు ఆలయంలోకి ప్రవేశిస్తున్నారన్నమాట. ఈ విధంగా అండి ప్రధాన అర్చకులు రామకృష్ణ శర్మ గారు మహాహారతి ఇవ్వడం కూడా జరిగిందండి. ఒక్కసారి మీరు కూడా స్వామివారిని దర్శించుకోండి. ఎవరి నోట చూసినా జై శ్రీరామ్, జై శ్రీరామ్ అండి. ఎక్కడ రామనామం ఉంటుందో అక్కడ హనుమంతుడు కొలువై ఉంటారు అని చెప్తారండి. అందుకే అన్నమయాచార్య గారి కీర్తన కూడా అండి, ఎచట రామ కీర్తనం అచట హనుమనర్తనం అని ఉందంట. ఎక్కడైతే రామనామం ఉంటుందో అక్కడ ఆంజనేయ స్వామి ఆనందభరితుడైపోతాడట అండి. అటువంటి మన అంజనాద్రి క్షేత్రంలో నిత్యం రామనామ స్మరణ జరుగుతుంది. ఇంకా ప్రసన్నాంజనేయ స్వామి ప్రసన్నం కాకుండా ఉంటాడా చెప్పండి? మనల్ని వదిలి వెళ్తాడా చెప్పండి? అందుకే స్వామి ఆశీస్సులు ఎప్పుడు మనందరికీ ఉంటాయండి. చూడండి, అందరం ఎదురు చూసే తరుణం రానే వచ్చింది, సీతారాముల వారి కళ్యాణం రోజండి. ఈ విధంగా అసలు రెండు కళ్ళు సరిపోవండి. అంజనాద్రి క్షేత్రంలో రాముల వారి కళ్యాణం చూడ్డానికి ఎక్కడెక్కడి నుంచో భక్తులు అనేది ఇక్కడ హాజరవుతారండి. ఎంతో విశేషంగా, ఎంతో శాస్త్రబద్ధంగా ఇక్కడ జరపడం జరుగుతుందండి. రాముల వారి కళ్యాణాన్ని కూడా వేద పండితులచే నిర్వహణ చేయడం జరిగిందండి. ఎంతో అద్భుతమైనంగా అనిపిస్తుంది. ఒకసారి రాముల వారి దర్శనం మీరు చేసుకోండి. అందుకే అంటారండి, రాముల వారి కళ్యాణం చూసిన వారికి పుణ్యాలు, చూడని వారికి సున్నాలు అంటారు. ఇందుకేనేమో అనిపిస్తుంది అంజనాద్రి క్షేత్రంలో అండి రాముల వారి కళ్యాణం అంగరంగ వైభవంగా జరుగుతుందండి. ఎంతో మంది విశేష దాతలు కూడా ఉన్నారండి. అందులో మాజీ కరీంనగర్ మేయర్ సునీల్ రావు గారు కూడా విశేష దాతలుగా వారు కూడా ఎప్పుడూ అంజనాద్రి క్షేత్ర అభివృద్ధికి ప్రోత్సాహం ఇస్తూ ఉంటారండి. ఈ విధంగా అండి భక్తులు చూడండి, ఎక్కడ చూసినా జై శ్రీరామ్ జై శ్రీరామ్ అంటూ రామనామాన్ని చెబుతూ ఉన్నారండి. అదే విధంగా అండి అంజనాద్రి క్షేత్ర పెద్దలు చిలకపాటి హనుమంతరావు గారండి ఎప్పుడు కూడా ఏ విశేష కార్యక్రమం జరిగినా కూడా అంజనాద్రి క్షేత్ర ఫౌండర్ జై శ్రీరామ్ తాతగారు నరసింహన్ గారిని ఎప్పుడు గుర్తు చేస్తూ ఉంటారండి. వారు ఎంతో సేవ చేయడం జరిగిందండి అంజనాద్రి క్షేత్రానికి. వారిని కూడా మనం స్మరించుకుంటే పెద్దల ఆశీర్వాదం కూడా మనకి దక్కుతుందండి. ఈ విధంగా అండి ఎటు చూసినా కూడా ఎంత స్వామివారి కళ్యాణ వైభోగమే కనిపిస్తుందండి. అంజనాద్రి క్షేత్రానికండి రాముల వారి కళ్యాణానికి భక్తులు అధిక సంఖ్యలో హాజరవుతారండి. వచ్చిన భక్తులందరికీ సౌకర్యాలు చక్కగా ఉంటాయండి. ఎటువంటి అసౌకర్యం అనేది ఉండకుండా అంజనాద్రి క్షేత్ర కమిటీ వారు ఎక్కడిదక్కడ ఏర్పాట్లు అనేది చేయడం జరుగుతుందండి. రాముల వారి కళ్యాణం కూడా అండి వేద పండితులచే నిర్వహణ చేశారండి. వారు కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో రాముల వారి కళ్యాణాన్ని జరిపిస్తూ కళ్యాణ ఘట్టంలో ఉన్న వేద మంత్రాలనండి అందరికీ భక్తులందరికీ అర్థమయ్యేలాగా తెలుగులో కూడా వారు చెప్పడం జరిగిందండి వేద పండితులు. అదేవిధంగా అండి అమ్మవారి మాంగళ్యధారణ కూడా జరుగుతుందండి. మరోవైపు అండి శ్రీమతి శ్రీ బొజ్జ రేవతి గారి బృందంచే చక్కటి సంగీత కార్యక్రమం కూడా నిర్వహణ చేశారండి. అదేవిధంగా అండి సాయంత్రం పల్లకి సేవ కూడా అంజనాద్రి క్షేత్రంలో చాలా విశేషంగా జరిపారండి. క్షేత్ర కమిటీ వారు అందరూ పాల్గొనడం జరిగిందండి. ఈ విధంగా స్వామివారిని ఎంతో పల్లకి సేవలో అండి మేము సైతం అంటూ ఎంతో ఆహ్లాదభరితంగా ఈ పల్లకి సేవ అనేది జరిగింది అనమాట. పల్లకి సేవ అనంతరం అండి సీతారాముల కళ్యాణ పూజ అనంతరం మేజువాని కూడా జరిగిన అనంతరం అండి ఈ విధంగా చాలా చక్కటి ఆహ్లాదకరమైన సాయంత్రం పూట స్వామివారిని దర్శించుకుంటే చాలా ఆహ్లాదకరంగా ఉందండి. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమానికి, రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమానికి అన్నట్టుగా హనుమంతుల వారు, లక్ష్మణుడు, రాముల వారు, సీతాదేవి మనకి ఇక్కడ దర్శనమిస్తున్నారండి. అదే సాయంకాలం అండి శ్రీమతి శ్రీ చిలకపాటి శ్రావ్య గారండి, హైదరాబాద్ వాస్తవ్యులు, వారితో కూడా సంగీత కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగిందండి. శ్రావ్య గారు, వేణు గారు, చిన్ని కృష్ణ గారు పాల్గొనడం జరిగిందండి. తదుపరి రోజు స్వామివారి పట్టాభిషేకం అండి. పట్టాభిషేకం రోజు కూడా స్వామివారికి విశేష అలంకరణ చేసి విశేష హారతి ఇవ్వడం జరిగిందండి. అదేవిధంగా అండి అంజనాద్రి క్షేత్రంలో వసంత నవరాత్రుల వేడుకలు ఎంతో వైభవంగా జరిగాయండి. ఇందులో అండి అంజనాద్రి క్షేత్ర పెద్దలు చిలకపాటి హనుమంతరావు గారు, ప్రధాన అర్చకులు రామకృష్ణ శర్మ గారు, అంజనాద్రి క్షేత్ర కమిటీ సభ్యులు అందరూ అండి ప్రత్యక్షంగా పరోక్షంగా అంజనాద్రి కార్యక్రమంలో పాల్గొనే ప్రతి ఒక్కరి సహకారం వల్లనే అండి ఇంత చక్కగా ఈ కార్యక్రమాన్ని జరిగిందండి. అంజనాద్రి క్షేత్ర యూట్యూబర్గా స్వామివారిని, క్షేత్ర పెద్దలని, పండితులని, ప్రవచన చక్రవర్తిని, ఎంతో గొప్ప వ్యక్తులని నా వాక్కుతో వారి గొప్పతనం గురించి చెప్పే సేవ దొరకడం నా అదృష్టంగా భావిస్తున్నానండి. స్వామివారి అనుగ్రహం అందరిపై ఉండాలని ఆశిస్తూ జై శ్రీరామ్, జై శ్రీరామ్.